Welcome to JTV news. శ్రీకాకుళం జిల్లా పలాస మండలం నేషనల్ హైవేపై ఉన్న అమరావతి హోటల్ వద్ద ఇద్దరు విదేశీ పక్షులు తరలిస్తున్న వెస్ట్ బెంగాల్ కు చెందిన స్మగ్లర్లను ఎంతో చాకచక్యంగా పట్టుకున్న అటవీశాఖ సిబ్బంది. వీరిద్దరూ ఒక ఫోర్ వీలర్ కారులోన ఈ పక్షులను వెస్ట్ బెంగాల్ నుండి చెన్నైకి తరలిస్తుండగా వీరిని పట్టుకున్నారు. అనంతరం వీరిని వీరిద్దరిని ఫారెస్ట్ రేంజ్ ఆఫీస్ పలాసకి తీసుకొచ్చి వారికి దర్యాప్తు చేసిన తర్వాత కేసు నమోదు చేసి కోర్టుకి తరలిస్తామని forest range officer DMK Naidu మీడియాకు వెల్లడించారు.
అంటే ఇంట్లో బయటికి రాలేదా పండిత ఉన్నాడు దేవేటి మనం అదే అది అందరూ. చాలండి. చాలా ఎక్కువసేపు వేడికి ఇవి తట్టుకోలేవు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. వేసేయండి. इसका परमिशन है, ऐसे ले जा रहा है। परमिशन है। क्लोज कर दो।
సరే, క్లోజ్ తీయమంటారా?
ఎక్కడ ఉన్నాయి పక్షులు? అక్కడే ఉన్నాయి కదా. ఉమ్, పద.
నా పేరు మురళీకృష్ణ నాయుడు, నేను కాశీబుగ్గ రేంజ్ ఆఫీసర్ని. గత రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో పదకొండు పావుకి నాకు ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ వస్తే ఏంటి అని ఆ ఇన్ఫర్మేషన్ అడగడం జరిగింది. ఒక ఇద్దరు వ్యక్తులు ఒక అమరావతి లాడ్జీలో బర్డ్స్తో పాటు ఉన్నారని విషయం తెలిసింది. ఏంటి బర్డ్స్ అంటే ఏవో పిచ్చుకల్లాగా ఉన్నాయి సార్, అరుపులు వినిపిస్తున్నాయని చెప్పడం జరిగింది. సరేనండి, నేను మా స్టాఫ్ని పంపిస్తానని చెప్పేసి వెంటనే సమాయత్తం చేసిన. ఈ రాత్రి బోరున వర్షం కురవడం వల్ల స్టాఫ్ కూడా అందుబాటులో లేకపోవడం వల్ల మొత్తం మీద అందరికీ మెసేజ్ ఇచ్చి అక్కడ రీచ్ అయ్యేసరికి ఒంటి గంట ఒంటి గంటన్నర ప్రాంతం అయింది. ఆ ప్రాంతంలో లాడ్జీ ఓనర్ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అందరితో కలిసి వెళ్ళి లోపలికి వెళ్ళి చూడగా ఇద్దరు వ్యక్తులు ఈ బర్డ్స్తోని మనకి ట్రేస్ అవుట్ అవ్వడం జరిగింది. అయితే ఈ పక్షులు ఎక్కడవే అనేసి ఆరా తీస్తే ఇవి ఎగ్జాటిక్ బర్డ్స్ అంటారు, అంటే విదేశాలకు సంబంధించిన పక్షులు. ఇవి ఎక్కడి నుండి అంటే మన వెస్ట్ బెంగాల్ నుండి చెన్నైకి తీసుకుని వెళ్తుండని సమాచారం. అయితే ఇంకా దర్యాప్తు జరుగుతుంది, పూర్తి వివరాలు తెలిసిన వెంటనే మీ అందరికీ తెలియజేస్తాను.
సార్ ఎంతమంది సార్?
ఇద్దరు ఇద్దరు వ్యక్తులు.